హాయ్, నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పొడుం రోల్స్ అయితే చేసి చూపిస్తున్నాను అండి. సో ఇవి నార్మల్గా మనం దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దాంతో చేస్తామండి. రెగ్యులర్గా దోశ తిని తిని బోర్ కొడుతుంది అనుకునే వాళ్ళకి నన్ను అడిగితే ఇది చాలా బెస్ట్ రెసిపీ. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా అలా పెట్టాలనుకున్న అనుకున్నప్పుడు ఈ విధంగా దోశ వేసేసి ఇలా రోల్స్ చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. సో ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ అనేది కూడా హెల్త్కి చాలా మంచిది. సో మరి దానికైతే ఏమేమి కావాలో ఇప్పుడైతే చూపిస్తాను. సో క్యారెట్ పొడుం రోల్స్ అని చెప్పాను కదా, సో దానికోసం అయితే మనం ముందుగా క్యారెట్ని అయితే సన్నగా తురుము పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. సో ఈ రెండింటిని పక్కన పెట్టేద్దాం. పొడుము అని చెప్పాను కదా, అంటే ఒక పౌడర్ తయారు చేసుకోవాలి. దానికోసం అయితే మెయిన్ ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ అనమాట. ఈ మెయిన్ ఇది నా ఓన్ రెసిపీ అండి. ఈ ఐదు ఐటమ్స్ అయితే కంపల్సరీ కావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఒక కప్పు పుట్నాలు, అదేవిధంగా పది వరకు వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర, ఈ ఐదింటిని ఎంత మెత్తగా కుదిరితే అంత ఫైన్గా అయితే పౌడర్ లాగా చేసి పెట్టేసుకోండి. చూసారు కదా, దీన్ని కొంచెం ఎక్కువగానే చేసి పెట్టేసుకున్నారనుకోండి, ఎన్ని రోజులైనా సరే ఇది నిల్వ ఉంటుంది. ఇది మా నార్మల్ దోశ మీద వేసుకున్నా చాలా బాగుంటుంది, అదేవిధంగా ఇడ్లీ మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనం ఎలా కావాలంటే అలా దీన్ని అయితే వాడుకోవచ్చు. సో మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం దోశ వేసుకోవాలి. సో ఒక ప్యాన్ పెట్టేసుకొని దీని మీద అయితే వన్ ఆర్ టూ డ్రాప్స్ అయితే ఆయిల్ వేసేసి ఒక టిష్యూ పేపర్ తోటి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా అనేసి తుడిచేయండి ఒకసారి. ఇలా చేయడం వల్ల ఏంటంటే దోశలు అనేది చాలా ఎక్కడ కూడా అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. ఆయిల్ అనేది కంప్లీట్గా తుడిచేయాలంటే ఆయిల్ ఉందనుకోండి ఒక దగ్గర ఉండగట్టేసుకుంటూ వచ్చేస్తుంది. అందుకని మొత్తాన్ని తుడిచేయండి. తుడిచేసిన తర్వాతకి ఇప్పుడు మనం నార్మల్గా వాడే దోశ బ్యాటరీనండి, మన ఇంట్లో వాడే రెగ్యులర్గా వాడే దోశ బ్యాటరీ. సో ఒక గంట తీసుకొని దోశ అయితే వేసేసుకోవాలి. దీనికి మరీ పల్చగా అవసరం లేదండి, కొంచెం లైట్గా మందంగా ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే దీని మీద క్యారెట్, ఆనియన్స్, పొడి ఇవన్నీ వేసి రోల్స్ లాగా చేస్తాం కదా. సో మరీ పల్చగా ఉంటే నానిపోయి అంటే మన మధ్యలో ఎక్కడైనా సరే హోల్స్ పడతాయి. అందుకని మరీ పల్చగా అవసరం లేదు. సో దోశ వేసేసుకొని దాని మీద మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అదేవిధంగా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా మొత్తాన్ని వేసేసుకోవాలి. మీరు క్యారెట్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, హెల్త్కి చాలా మంచిది కదా. సో దీని మీద అయితే ఇప్పుడు నూనెకి బదులు నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది రెండింతలు పెరిగిపోతుంది. నార్మల్గానే నెయ్యి వేయడం వల్ల ప్రతిదీ టేస్ట్ పెరిగిపోతుంది. ఈ పౌడర్, క్యారెట్ ఇవన్నీ వేయడం వల్ల దీనికి కాంబినేషన్గా నెయ్యి చాలా బాగుంటుంది. అరోమా మాత్రం సూపర్గా వస్తుందండి నాకు నెయ్యి వేస్తుంటూనే. సో వేసిన తర్వాత దీనిపై నుంచి ఇప్పుడు మనం ముందుగా పౌడర్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే దీనికి ఈ పౌడర్ వేయడం వల్ల ఎలాంటి చట్నీ అవసరం ఉండదు, సాస్ కూడా అవసరం ఉండదు.
మీరు రోల్స్ లాగా వద్దు అనుకుంటే ఇలానే డైరెక్ట్గా దోశలాగా తినేసేసుకోవచ్చు. కాకపోతే పిల్లలకి కొంచెం డిఫరెంట్గా అట్రాక్టింగ్గా పెట్టాలనుకున్నప్పుడు రోల్స్ లాగా చేస్తే బెటర్ అని నేను చెప్తున్నాను అంతే. సో చూడండి ఒకసారి ఈ విధంగా ఆ క్యారెట్ ఉడకాలి కాబట్టి ఒక్క నిమిషం మూత పెట్టయితే నేను ఉడికిచ్చేసుకున్నాను. ఒక్కసారి ఇప్పుడు మనకి దోశ కాలిందా లేదా చూడండి. దోశ కాలింది కాబట్టి పెనం నుంచి సపరేట్ అయిపోయింది. ఒక్కసారి చూద్దాం. వావ్, సూపర్గా వచ్చింది గోల్డ్ కలర్గా. సో ఇప్పుడైతే మంట తీసేసి ఒక ప్లేట్ మీదకి పెట్టేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందని నేను చెప్పాను కాదు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న దోశని ఈ విధంగా రోల్లా చేసేసుకొని పిల్లలకి పీసెస్గా కట్ చేసి ఇచ్చామనుకోండి, లోపల క్యారెట్ ఆనియన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి అట్రాక్టింగ్గా ఉంటాయి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పన్నీరు, క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగి వేసుకోండి. అలా వేసుకున్న ఇంకా టేస్ట్ అయితే పెరిగిపోతుంది. అంతేనండి, మనకైతే క్యారెట్ పొడుం రోల్స్ అయితే రెడీ అయిపోయాయి. I hope నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు ఎండి vari vantalu. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.